ఉద్ధరణకు పూనుకున్న శివాజీని మనకు గుర్తుకు తెస్తుంది. భవనంలోకి అడుగుపెట్టగానే ఒక వేదికపై 4 గుర్రాల మధ్యలో సింహాసనంపై టీవీగా కూర్చున్న శివాజీ కాంస్య విగ్రహం మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. మహారాష్ట్ర ప్రాంతం నుంచి విచ్చేసిన భక్తులు తప్పనిసరిగా ఈ భవనాన్ని, శివాజీ కాంస్య విగ్రహాన్ని సందర్శిస్తారు. ఈ భవనం లోపల చుట్టూ శివాజీకి సంబంధించిన జీవిత విశేషాలతో ఒక ఆర్ట్ గ్యాలరీ కూడా మనకు కనిపిస్తుంది. ఎన్నో యుద్ధాలు, సాహసాలు చేసి ఎన్నో విజయాలు పొందిన శివాజీ మహారాజుకు ఒకసారి ఇహలోక జీవితంపై విరక్తి కలుగుతుంది. ఆ సందర్భంలో అతనికి గురువులు బోధించగా శ్రీశైలం సందర్శనకు విచ్చేసి ఈ ప్రాంత విశిష్టతకు ఆశ్చర్యపడి ఈ ప్రాంత పవిత్రతకు ముగ్ధుడై.